విద్య, వైద్యం, వ్యవసాయం, మహిళా సాధికారత రంగాలకు అత్యధిక ప్రాధాన్యతనిచ్చింది సీఎం జగనన్న ప్రభుత్వమేనని ఆదాల హిమబిందు అన్నారు. 2019లో ఇచ్చిన హామీలను 99% నెరవేర్చిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందన్నారు. 17వ డివిజన్లో రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి మద్దతుగా ఆదాల హిమబిందు ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. 2019 ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీల్లో 99% పూర్తి చేయడం జరిగిందని, అప్పటి సంక్షేమ పథకాల లబ్ధి ప్రతి గడపకు చేరిందని, అదే స్ఫూర్తితో పేద ప్రజలకు మరింత సంక్షేమ పథకాల లబ్ధిని చేకూర్చే విధంగా అదే స్ఫూర్తితో పేద ప్రజలకు మరింత సంక్షేమ పథకాల లబ్ధిని చేకూర్చే విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2024 ఎన్నికల సందర్భంగా విడుదల చేసిన నవరత్నాల ప్లస్ మేనిఫెస్టో ఉందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి కుమార్తె ఆదాల హిమబిందు చెప్పారు. సీఎం జగనన్న ప్రభుత్వం సమాజ అభివృద్ధికి మరింత తోడ్పాటును అందించే విధంగా విద్య, వైద్య, వ్యవసాయం, మహిళా సాధికారత రంగాలకు అత్యధిక ప్రాధాన్యతనివ్వడం జరిగిందని ఆదాల హిమబిందు చెప్పారు. ఈ మేరకు ఆమె బుధవారం రూరల్ నియోజకవర్గంలోని 17వ డివిజన్లో పలు ప్రాంతాల్లో స్థానిక కార్పొరేటర్ సుధాకర్, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో కలిసి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచార కార్యక్రమానికి విచ్చేసిన ఆదాల హిమబిందుకు స్థానిక ysrcp నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి దిశానిర్దేశంలో ఆదాల హిమబిందు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని అన్ని మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్లో రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డికి మద్దతుగా ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో AP state MSME director Pasam Srinivas, party senior నాయకులు పాముల రమణయ్య, స్థానిక నాయకులు డాక్టర్ సునీల్ కుమార్, పాసం తిరుపతి, కె గోపీనాథ్, శ్రీధర్ రెడ్డి, రూపేష్, ఉదయ్ భాస్కర్, శ్రీనివాసులు రెడ్డి తదితర స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 17వ డివిజన్లో కార్పొరేటర్ సుధాకర్ గారితో మరియు ముఖ్య నాయకులతో, కార్యకర్తలతో, మహిళలతో కలిసి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి అలాగే మన విజయసాయి రెడ్డి గారికి ఓట్లు అభ్యర్థించడం జరిగింది. నాన్నగారు రూరల్ ఇన్ఛార్జ్ గా నియమితులైనప్పటి నుంచి రూరల్ నియోజకవర్గంలో 150 కోట్లకు పైగా అభివృద్ధి చేశారు. ప్రత్యేకంగా ఈ డివిజన్లో 4 కోట్ల 70 లక్షల పైగా అభివృద్ధి చేశారు. ఇంకా 80 లక్షల పని జరగనున్నది. అది తప్పకుండా రానున్న కాలంలో తప్పకుండా పూర్తి చేస్తారు. అలాగే 2019 ఎన్నికల్లో మేనిఫెస్టో ద్వారా ఏదైతే హామీలు జగనన్న ఇచ్చారో అవన్నీ 100కి 100% ఆయన పూర్తి చేశారు. అలాగే నవరత్నాల పథకాలతో, సంక్షేమ పథకాలతో పేద ప్రజలకు ఇచ్చిన ప్రభుత్వం కూడా మన జగనన్నదే. ఇప్పుడు 2024 మేనిఫెస్టో కూడా పేద ప్రజలకు ఉపయోగపడేటట్టు జగనన్న రూపొందించారు. విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, స్త్రీ సంక్షేమం కానీ అన్ని తప్పకుండా ఇచ్చే ప్రభుత్వం మనం జగనన్న ప్రభుత్వమే. అలాంటి ప్రభుత్వం మళ్ళీ రావాలంటే తప్పకుండా మనం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేసి, అలానే విజయసాయి రెడ్డి గారికి ఓటేసి గెలిపించుకోవాలని కోరుకుంటూ
ఆదాల ప్రభాకర్ నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యమైన మా మేడం గారు ఆదాల ప్రభాకర్ రెడ్డి కూతురు గారు ఈ మా డివిజన్కి వచ్చినందుకు ఎలక్ట్రిసిటీ సంఘం, శ్రామిక నగరు, అయోధ్య నగరు, మధురా నగరు, ఇపనాథ నగర్ అన్ని ఈ అపోలో 17/1 సచివాలయం కిందకి వస్తాయి. ఇక్కడ మొత్తం డెవలప్మెంట్ మన ఆదాల ప్రభాకర్ రెడ్డి వచ్చిన తర్వాతే డెవలప్ చేసాము. అంతకుముందు ఒక్క రూపాయి పెట్టిన పాపాన్ని బాగాలేదు. ఇప్పుడు వచ్చింది ఆదాల ప్రభాకర్ వచ్చిన తర్వాత దాదాపు 1,20,00,000 రూపాయల వర్క్ జరిపించాము. ఇంకా 80 లక్షల రూపాయలు జరగాల్సినవి ఉన్నాయి. ఈసారి మేమందరం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని ఆ పరో పనులను పూర్తి చేసి మేము జగనన్న గారి ముఖ్యమంత్రిగా చేసుకుంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి కుమార్తె గారైన ఈరోజు మన 17 డివిజన్కి వచ్చి పేద ప్రజలు ఏ విధంగా ఉన్నారో వాళ్ళ కష్ట నష్టాలన్నీ కూడా చూస్తూ వస్తుంది. రాబో రోజుల్లో పెద్ద ఆయన గెలవడం అనివార్యం, ఖచ్చితంగా తేలిపోయింది. మనము మెజార్టీ కోసమే ఈరోజు ఈ పాకులాట, అంతకంటే ఇంకేం లేదు. విజయం మటుకు ప్రభాకర్ అన్నది తేలిపోయింది. రాబో రోజుల్లో ప్రభాకర్ అన్న కానీ మనం గాన ఈ వార్డుకు ఎమ్మెల్యేగా గెలిపించుకున్న తర్వాత ఈ వార్డు కానీ ఈ నియోజకవర్గం కానీ సస్యశ్యామలంగా పేద ప్రజలకు అనుకూలంగా ఏ విధంగా పనులు చేయాలో అవి తప్పకుండా అన్న చేసి చూపిస్తాడని మాకు ఒక నమ్మకం ఉంది. కాబట్టి ఈరోజు మేమందరం కూడా ఏమి ఆశించకుండా ప్రభాకర్ అన్నకి కార్యక్రమంలో ఈ ఎలక్షన్లో తిరుగుతున్నాం కాబట్టి మనకేమి ఇబ్బందులు లేవు. ఈరోజు పాప కూడా రావడం జరిగింది. ఆమె కూడా రాబో రోజుల్లో బాగా భగవంతుడు ఏ విధంగా నిర్ణయించడం మనకు తెలియదు కాబట్టి ఆమెను కూడా పేద ప్రజలను చూడడం జరిగింది కాబట్టి ఆమెకు కూడా ఒక అవగాహన ఉంటుంది. అందువల్ల రేపు వాళ్ళ ఫాదర్ గారికి కూడా, నాన్న నేను కూడా తిరిగాను నెల్లూరు రూరల్ అంతా, వాళ్ళకి ఏమేం చేయాలో నేను కూడా చూసున్నాను నాన్న అని చెప్పే ఒక శక్తి ఉంది కాబట్టి ఆమె దగ్గర మనం అందరం కూడా ఆశిస్తున్నాం. ఈ రోజు ఈ దీనికంతా కారకులైన నాయకులందరికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలకి పిల్లలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.